నమస్తే, నేను అశ్విని యోగా ట్రైనర్. ఈ వీడియోలో నిద్రలేమి సమస్యకు ఒక సింపుల్ పరిష్కారం అయితే నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. ఈ రోజుల్లో నిద్రలేమి సమస్యతో ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడుతున్నారు. ఒక చిన్న మంత్ర కనుక మీరు ఒక పదకొండు సార్లు చాంట్ చేశారు అంటే క్షణాల్లోనే నిద్ర వచ్చేస్తుంది. మంత్రాలకు చింతకాయలు రాలకపోవచ్చు, కానీ నేను చెప్పబోయే ఈ మంత్ర చాంట్ చేస్తే నిద్ర మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. యోగా క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అన్న ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు ప్రాక్టీస్ చేశారంటే నిద్ర ఖచ్చితంగా వస్తుంది. మనకి డే మొత్తంలో ఎంత అయితే అలసిపోతామో ఆ అలసటంతా తీరాలి అంటే ఖచ్చితంగా నిద్ర అనేది ప్రశాంతంగా ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ నిద్ర అనేది ఖచ్చితంగా అవసరం ప్రతి ఒక్కరికి. సో ఈ మధ్య ఏజ్తో సంబంధం లేకుండా అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం నిద్రలేమి సమస్య. దీని నుండి ఖచ్చితంగా చాలా త్వరగా బయటపడడానికి ట్రై చేయండి. లేదు అంటే ఈ నిద్రలేమి సమస్య చాలా అనారోగ్యాలకి దారితీస్తుంది. సో మీరు రిలాక్సింగ్గా బెడ్ మీద పడుకొని, మీరు పడుకునే బెడ్ కూడా మీకు కంఫర్ట్గా ఉండేలా చూసుకోండి. పడుకొని ఐస్ క్లోజ్ చేసేసి మీకు ఏ పొజిషన్ అయితే రెగ్యులర్గా అలవాటు ఉందో ఆ పొజిషన్లో పడుకోండి. లెఫ్ట్ సైడ్కి తిరిగి పడుకోవడం అయితే చాలా మంచిది. ఓకే, పడుకున్న తర్వాత కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస ఉంచండి. శ్వాస మీద ధ్యాస అంటే మీకు ఇక్కడ ఉండాలి మీ ఫోకస్. మనకి స్పర్శ ఇక్కడే తెలుస్తుంది కదా, శ్వాస తీసుకు తీసుకోవడం వదలడం అనేది. సో ఇక్కడ ఫోకస్ చేస్తూ రిలాక్స్గా యా దేవి సర్వభూతేషు నిద్రరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. దీనిని గనక ఈ మంత్రాన్ని మీరు ఐదు నుండి ఆరు సార్లు ప్రాక్టీస్ చేసేటప్పటికే మీకు కొంచెం రిలాక్సేషన్ అనేది వచ్చేస్తుంది. సో పదకొండు సార్లు చేసేటప్పటికి మీరు ఎప్పుడు నిద్రపోయారో కూడా తెలియకుండా నిద్రపోతారు. అంత రిలాక్సేషన్ మన మైండ్కి అనిపిస్తుంది. పిల్లలు కూడా కొంతమంది పడుకోకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటారు నిద్ర పట్టట్లేదని. సో అలాంటి వాళ్ళ చేత కూడా ఇది ప్రాక్టీస్ చేయించండి. వాళ్ళు కూడా అసలు పదకొండు సార్లు అవసరం లేదు, ఒక సెవెన్ టైమ్స్కే నిద్రపోతారు. ఓకే, ఇంకా మీరు ఒక హాఫ్ అన్ అవర్ ముందు హాట్ వాటర్తో స్నానం చేయడం, అంటే మీరు నిద్రపోయే ఒక హాఫ్ అన్ అవర్ ముందు హాట్ వాటర్తో స్నానం చేయండి. అది కూడా మనకి రిలాక్సేషన్ ఇస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా సరే మొబైల్ ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ కొంచెం పక్కన పెట్టేసేయండి. సో ఒక బుక్ తీసుకొని చదవడానికి ట్రై చేయండి. బుక్ చదవడం, సాంగ్స్ వినడం ఇలాంటివి చేసినా కూడా మనకి రిలాక్సింగ్గా అనిపించి నిద్ర రావడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అవి. మీకు ఎప్పుడైనా మధ్యలో ని మెలకువ వచ్చేసింది, అలాంటప్పుడు ఇంకా నిద్ర పట్టలేదు అనిపించినప్పుడు మొబైల్ తీసుకొని రీల్స్ చూడడము, మూవీస్ చూడడము ఇలాంటివి చేయొద్దు. బుక్ తీసుకొని చదవండి. ఆ ప్లేస్ నుండి లేచి కొంచెం అలా నడవండి. కొంచెం రిలాక్సింగ్గా అనిపించే మ్యూజిక్ వినండి. పీస్ఫుల్గా ఉండే సాంగ్స్ ఏవైనా వినండి. సో దానివల్ల ఒక హాఫ్ అన్ అవర్లో అయినా మీకు నిద్రపోవాలి అనే ఫీలింగ్ వస్తుంది. అలా కాకుండా మొబైల్ ఫోన్ చూస్తూ ఉన్నారనుకోండి, ఏవైనా మూవీసో రీల్సో చూస్తూ ఉన్నారనుకోండి, ఇక మీకు తెల్లవారే వరకు నిద్ర కూడా పట్టకపోవచ్చు కొన్నిసార్లు అయితే. ఓకే, ఇవి కనుక రెగ్యులర్గా మీరు ఫాలో అయ్యారు అంటే ఖచ్చితంగా నిద్రలేమి సమస్య నుండి బయటపడవచ్చు. Thank you so much for watching. నమస్తే.